సంగంలోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ కేంద్ర సహకార బ్యాంకు సేవలు అందించే పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కళాజాత కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాజాత బృందం పాటలు, నాటకాలు మరియు ప్రదర్శనల ద్వారా సాధారణ ప్రజలకు సైతం సులభతరంగా అర్థమయ్యే రీతిలో బ్యాంకు సేవల గురించి వివరించారు. సొసైటీ ద్వారా రైతులకు అందించే రుణ సేవలు, పొదుపు పథకాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు ఇతర పథకాల గురించి కళాజాత ద్వారా వివరంగా తెలియజేశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ మాట్లాడుతూ రైతులు మరియు సాధారణ ప్రజలు సొసైటీ సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని కోరారు. సొసైటీలో అన్ని రకాల రుణాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు.
ఆ నిన్ను గణేశ నీవు బాబా కిరగే ఖబరంచి వెల్పు నీవు. బల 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 బల. పరమాత్ములు ప్రతినిధులన్నావు, పరమాత్ములు ప్రతినిధులన్నావు, పండితులకు తెంచు వేళ జన్మధన్యమవుతుంది బాబా. అవునా స్వామి? ఈరోజు భక్తి బ్యాంకు కాబట్టి మన బ్యాంకు వలన ఎలాంటి ఉపయోగాలు ముందు ముందు చెప్పుకుతున్నప్పుడు మా ప్రోగ్రాం మధ్య మధ్యలో మంచి మసాలా పాటలు ఉంటాయి. చూడు, భక్తి పాట పడితే సైలెంట్ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. సినిమా పాటలు పాడితే ఎంత ఆనందమో. గీతాలు మన నెల్లూరు జిల్లా జానపదాలు ఏమిటి ఏ విధంగా ఉంటాయో తెలుసా? ఓ మామ మనస్సుని మిందుండు. ప్రజలకు ఏ విధంగా రుణాలు, ఏ విధంగా సేవలు అందిస్తుంది అనేక అంశం పైన ముఖ్యంగా ఏమవుతుందన్నా నాలుగు పిన్ నెంబర్ ఉంటాయి, సీక్రెట్ నెంబర్.
జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో కళా బృందాలు మన సంఘం సొసైటీలో రైతులు ఏ విధంగా ఉపయోగపడతారు ఉద్దేశంతో, మన సొసైటీలో ఏం రుణాలు ఉంటాయనే ఉద్దేశంతో చక్కగా కళా బృందాలతో ఏర్పాటు చేపించి అది రైతులు ఎవరు రైతులకు అర్థమయ్యే వివరించి చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు అవగాహన చేసుకుని మన సొసైటీలో వాళ్ళకి కావాల్సిన లోన్లు తీసుకొని అందరూ ఉపయోగించుకోవాలని నేను సొసైటీ చైర్మన్గా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ సొసైటీలో ఒక ఎల్టీ లోన్లు, క్రాప్ లోన్లే కాకుండా వాహనాల లోన్లు, అదేవిధంగా గోల్డ్ లోన్లు, అదేవిధంగా విద్యా విద్యా రుణాలు, అన్ని రుణాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని మన సొసైటీ అభివృద్ధి తరపాలని కోరుకుంటున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.